పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఇలవేల్పు శ్రీ మావుళ్ళమ్మ ఆలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ రోజు అమ్మవారు స్వర్ణరజత కవచాలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారిని దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలిరావడం విశేషం. అయితే తొలి రోజు పూజలో పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ శ్రీమతి నాగరాణి దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీరికి ఆలయ ద్వారం వద్ద ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ, వేద పండితులు స్వాగతం పలికారు. ప్రత్యేక పూజ అనంతరం వేదాశీర్వాదం అందించారు. కాగా ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి కలెక్టర్ దంపతులకు శేషవస్త్రాన్ని, ప్రసాదాలను అందించారు. ఈ రోజు నుంచి అక్టోబర్ రెండు వరకు మావుళ్ళమ్మ ఆలయంలో ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసినట్టుగా అధికారులు పేర్కొన్నారు. తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని దర్శించుకునే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అవసరమైన ఏర్పాట్లను కూడా చేసినట్టు అధికారులు తెలిపారు.